ఇక్కడ ఏం చెప్తున్నానంటే అవి 2 హోల్స్ పడ్డాయండి. వాళ్ళంటే దేవుడి దగ్గర పెట్టి తీసుకొచ్చేసరికి అక్కడ అగరబత్తులు పడి హోల్స్ పడ్డాయంట. 4 హోల్స్ పడ్డాయి. అయితే మనకేమో క్లాత్ ఏమో తక్కువ ఇచ్చారు. పోనీ చిన్న సైజు బ్లౌజు హాఫ్ హ్యాండ్స్ అండి. అయితే నేను ఎలా అడ్జస్ట్ చేశానో చూడండి. ఫస్ట్ అయితే మనం చెక్ చేసుకోవాలి హ్యాండ్ ఎంతవరకు వస్తుంది, మనకి బ్యాక్ పార్ట్ ఎంతవరకు వస్తుంది అనేది చెక్ చేసుకొని ఒక ఫ్రంట్ పార్ట్లో వచ్చే విధంగానే కట్ చేసేసుకోవాలి. నేను అలా చెక్ చేసుకొని మార్క్స్ పెట్టుకున్నాను. ఇలా ఇప్పుడేమో క్లాత్ని వాటర్లో తీసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా 2 ఫోల్డింగ్ చేసుకోవాలండి. 2 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మళ్ళీ 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి 2 హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయి. ఇలా ఒక స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ మన ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఒక పాదం వరుసన ఇలా స్కేల్తో డ్రా చేసుకున్నాను కదా, ఈ విధంగా హ్యాండ్ అనేది మనకి పై వైపున బ్యాక్ సైడ్ ఉండే హ్యాండ్ వైపు పెట్టేసుకోవాలి. కింది సైడ్ ఏమో మన ఫ్రంట్ ఉండాలి. సేమ్ ఫస్ట్ కుట్టు వరకు డ్రా చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు పైకి డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ దగ్గర కూడా సేమ్ ఫస్ట్ కుట్టు దగ్గర పైకి డ్రా చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసేసుకోవాలి. చూసిరు కదా, 2 మార్క్స్ కనిపిస్తున్నాయి. ఆ మార్క్స్ నుంచి స్కేల్తో డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ డౌన్ అనేది కూడా డ్రా చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి టేప్తో ఎంత వచ్చింది అనేది. నాకైతే 3 వచ్చిందండి. ఓకే, 3. ఆర్మ్ హోల్ అనేది 7 ఉంది ఆది బ్లౌజ్లో. అది కూడా ఎలా చూడాలంటే బ్యాక్ సైడ్ హ్యాండ్ నుంచి షోల్డర్ నుంచి మన ఫస్ట్ కుట్టు వరకు ఇక్కడ ఉంటుంది కదా, మనం స్టిచ్ చేసుకున్న కుట్టు, ఫస్ట్ కుట్టు తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని నిదానంగా చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. 7 వచ్చింది అందులో, ఇక్కడ కూడా మనకు 7 రావాలి. లేదంటే మనం ఏదో రాంగ్ చేసినామని అర్థం. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి హ్యాండ్ని, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాలను ఏమన్నా కట్ చేసుకొని టక్స్ ఇచ్చుకుంటే మన బ్లౌజ్ అనేది కంప్లీట్, హ్యాండ్ అనేది కంప్లీట్ అవుతుంది కటింగ్. ఇప్పుడు లోతు తీసుకోవాలి. వన్ సైడ్ తీసేసుకొని ఇలా 1 ఇంచ్ వదిలేసేసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనము మనం లోతు తీసిందని అంత క్లారిటీగా తెలియదు కదా కుట్టేటప్పుడు, అప్పుడు మనం రాగానే ఒక నెంబర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా క్లాత్ని రివర్ట్ చేసేసుకొని లైనింగ్ క్లాత్ని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ వచ్చేసేసి స్ట్రైట్గా మనం ఎక్స్ట్రా హెచ్చు తగ్గులు ఉంటుందిగా క్లాత్ అనేది, ఆ క్లాత్ని ఈ విధంగా కట్ చేసేసేసుకోవాలి. ఒక స్ట్రైట్గా ఒక స్కేల్తో లైన్ వేసుకొని కట్ చేసుకొని హాఫ్ ఇంచ్ లెంత్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము నడుము లూజ్ చూసుకోవాలండి. నడుము లూజ్ వచ్చేసి మనకి ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి వరకు హాఫ్ ఇంచ్ కాజా పట్టి కొలతల్లోకి రాదు కాబట్టి మనకి 29 వచ్చింది. 29/4 చేస్తే ఇక్కడ చూడండి, మనం టేపుతో ఈ విధంగా పెట్టేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే 7.3 వచ్చింది. 7.3కి 1 ఇంచ్ యాడ్ చేస్తే మనకి నడుము లూజ్ అనేది, చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఫస్ట్ ఏమో మనకి నడుము లూజ్ వస్తుంది. చెస్ట్ లూజ్ రావాలంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఎందుకంటే డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలా లెంత్ వచ్చేసి మనకి 3 13 వచ్చింది, 12.5 వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ ఖర్చుల కోసం కింద మనం పట్టి వేస్తాం కదా, బ్యాక్ పట్టి, దానికి మనం హాఫ్ ఇంచ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత 12.5 వచ్చింది. 12.5 ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఎందుకంటే తను పొట్టిగా ఉన్నారు, ప్లస్ కొంచెం సైజు చిన్నగా ఉంది, అందుకనే ఆమె 12.5 వచ్చింది. మళ్ళీ పైన కూడా మనకి నెక్లోకి వెళ్ళిపోతుంది కదా, పైన కూడా హాఫ్ ఇంచ్ డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు వచ్చేసి నెక్ ఈ వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలి. నెక్ అనేది హాఫ్ ఇంచ్లో పెట్టేసుకొని 2.3 ఇంచెస్లో పెట్టేసుకున్నానండి. ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇలా షోల్డర్స్ ఏమో అక్కడ క్రాస్ వచ్చిందని నాకు కూడా తెలుస్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా నెక్ షేప్ అనేది ఇచ్చేయాలి రౌండ్గా. వాళ్ళు ఏ నెక్ అయితే అడుగుతారో ఆ నెక్ షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి షోల్డర్స్. ఆది బ్లౌజ్లో షోల్డర్స్ ఎంత ఉందో అక్కడ మనం ఒక పాదం వరుసని ఇచ్చి పెట్టేసేయాలి నెక్, ప్లస్ ఇక్కడ షోల్డర్ కూడా పాదం వరుసని ఇచ్చి పెట్టేసేయాలి. చూసిరా, ఎగ్జాక్ట్ మార్కింగ్ వేసిన, హాఫ్ ఇంచ్ వదిలిపెట్టే మార్కింగ్ కూడా వేసిన మీకు క్లారిటీగా కనిపించడం కోసం. ఇక్కడ మనకి 8.3 ఉంది కదా, సేమ్ అదే విధంగా పైన కూడా 8.3 అలా పెట్టేసుకొని డ్రా చేసుకోవాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకోవడమే. ఎందుకంటే మనకి ఆమ్ హోల్ అనేది తెలియాలి కదా, ఎంత వచ్చింది అనేది. ఆమ్ హోల్ కోసం మనం ఇక్కడ ఇలా డ్రా చేసుకుంటాం అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనకి ఆది బ్లౌజ్లో బ్యాక్ నెక్ నుంచి అది హాఫ్ ఇంచు హ్యాండ్ వరకు హాఫ్ ఇంచ్ పైకి డ్రా చేసుకుంటే మనకి ఆమ్ హోల్ డౌన్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం షోల్డర్ డ్రా చేసుకుంది, ఇక్కడ మనము బ్యాక్ నెక్ ఇక్కడ డ్రా చేసుకుంది, షేడ్ మొత్తం లైన్స్ వేసుకుంటే ఈ విధంగా డబ్బాలాగా వస్తుంది. డబ్బాలాగా వచ్చినాక హాఫ్ ఇంచ్ 1.5 1.25 ఇంచెస్లో పెట్టేసుకొని ఈ విధంగా కొలిచేసుకోవాలి.
కొలిచేసుకుంటే మనకు 7 రావాలి. ఇంతకుముందుకు ఆమ్ హోల్ వచ్చేసి మనకి ఆమ్ హోల్ లూజ్ వచ్చేసి మనకి 7 వచ్చింది కదా, 7 రావాలి. ఇక నేను ఏం చేస్తున్నానంటే మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, సరిపోయిందా లేదా అనేది చూస్తున్నా. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక పాయింట్ అనేది ఒక 0.5 అనేది ఎక్స్ట్రా ఉంటుంది ఎవరికైనా, చెస్ట్ దాన్ని బట్టి ఉంటుంది. అలా ఆ విధంగా చెక్ చేసుకుంటున్నా. చేసుకొని ఇలా ఒకసారి డ్రా చేసుకున్నా. డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు చెస్ట్ అనేది కొంచెం తేడా అనిపించింది, అందుకే నెక్ అనేది ఈ విధంగా డ్రా చేసేసుకోవడమే. డ్రా చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించి విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. బిగినర్స్కి అయితే ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుందండి కటింగ్ అనేది. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇప్పుడు మనం ఆమ్ హోల్ దగ్గర నడుము దగ్గర టక్స్ ఇచ్చుకున్నాం అనుకో, అప్పుడు మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను కట్ చేసిన కదా, ఇక్కడ షేప్ పట్టీలు, ఇక్కడేమో మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి, ఇక్కడ షేప్ పట్టీలు వస్తాయి. ఇలా క్లాత్ అనేది రివర్ట్ చేసేసుకున్న తర్వాత క్లాత్ రివర్ట్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. నాకు ఎటు కంఫర్ట్ ఉంటుందో అటు చూసుకుంటున్నాం, మీకు ఎటు కంఫర్ట్ ఉంటే అటు పెట్టేసుకొని డ్రా చేసుకోవడమే. ఈ విధంగా పెట్టేసుకొని చూసేసుకోవాలి. షోల్డర్స్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకు సమానంగా క్రాస్ పెట్టేసుకోవాలి. పైన సమోసా షేప్ వచ్చే విధంగా చూసుకోవాలి. ఇలా మన ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకోవాలి, ఓకేనా. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర ఏంటంటే మనకి పైకి, నడుము దగ్గర ఏంటంటే పైకి డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ నెక్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్లో పైకి ఉంటుంది, బ్యాక్ పార్ట్లో కిందికి ఉంటుంది కదా, అందుకోసం. ఇలా ఉక్సు పట్టి ఆది బ్లౌజ్లోని ఉక్సు పట్టి నుంచి హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూసారా వీడియోలో ఇలా నేను ఎలా అయితే పెట్టినో అలానే ఇలా పెట్టేసుకొని క్లాత్తో ఇలా డ్రా చేసుకోవడమే. అదో పక్కకి జరగకుండా ఒక హ్యాండ్తో పట్టుకొని ఇంకో హ్యాండ్తో చాక్ పీస్తో మార్క్ చేసుకోవడమే. చేసుకున్న తర్వాత మనం ఒకసారి ఈ విధంగా పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి ఎంత ఉంది అనేది.
6.5 అనేది మనకి నెక్ డ్రాక్ తీసుకోవాలండి. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్కి ఇలా తీసుకున్న తర్వాత ఉక్సుల పట్టి నుంచి కాజాల పట్టి వరకు మనకి షేప్ పట్టి అయితే 7 వరకు ఉందో ఆ పైకి కొలుసుకుంటే మనకి 3 ఇంచెస్ వచ్చింది. 3 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకొని ఎక్స్ట్రా డాట్ కోసము ప్లస్ మనకి షేప్ పట్టీ కోసము హాఫ్ ఇంచు, మొత్తము 1.5 ఇంచు కట్ చేసుకోవాలి, ఎక్కువ పెట్టుకోవాలండి 1.5 ఇంచు. ఇలా పెట్టుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో బ్యాక్ ఫ్రంట్ పార్ట్ అయితే ఎంత ఉందో అంత మనము సైడ్ ఖర్చుల కోసం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ విధంగా మన ఆది బ్లౌజ్లోని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా పెట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. చెస్ట్ లూజ్ ఈ విధంగా హాఫ్ ఇంచ్ కిందికి, ఆది బ్లౌజ్ కంటే హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకుంటే ఇలా ఈ విధంగా డ్రా చేసేసుకోవాలండి. మనం ఇక్కడ లాస్ట్లో మార్కింగ్ చేసుకున్న పాయింట్ ప్లస్ చెస్ట్ లూజు ఇలా డ్రా చేసుకొని స్ట్రైట్ లైన్లా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాతకి మనము ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో లోతు తీసుకోము. ఫ్రంట్ పార్ట్లో లోతులు తీసుకోవడం వల్ల ముడతలు రాకుండా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఈ విధంగా మూడు బ్లౌజ్ లోతు అనేది తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్, మనకి షేప్ పట్టీ కోసం షేప్ ఇస్తాం కదా, ఆ షేప్ ఇవ్వడానికి ఇక్కడ నేను 3 ఇంచెస్లో తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ 1 ఇంచు మనము 2 ఇంచెస్ మొత్తం కలిపి మనము డాట్స్ కోసము 1 1 ఇంచు మార్కింగ్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా మనకు ఆది బ్లౌజ్లో ఎంత అయితే తీసుకున్నారో డాట్స్ కోసం అలా మనం 2 డాట్స్ తీసుకుంటే మనకి మొత్తం కలిపితే 2-3 డాట్స్ వచ్చేస్తాయి మొత్తం. పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మనం ఏదైతే డ్రా చేసుకున్నామో మళ్ళీ బ్యాక్ పార్ట్ ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకు నేను ఇలా అడ్జస్ట్ చేస్తున్నా అంటే మనకు నెక్ అనేది సరిగా రాదు, ఎక్కువ వస్తుందని ఫ్రంట్ పార్ట్. అలా కాకుండా సేమ్ సమానంగా ఉండే విధంగా పెట్టేసుకొని మనము నెక్ ఒకటే కట్ చేసుకోవాలండి. ఇలా షోల్డర్స్ ప్లస్ నెక్ ఒకటే కట్ చేసి నేను మిగతా అంతా ఎలా అయితే డ్రా చేసుకున్నానో అదే విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఈ విధంగా మనం ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో లోతు తీసేసుకొని ఇలా కట్ చేసుకోవడమే మొత్తం ఫ్రంట్ పార్ట్లో, ఫ్రంట్ పార్ట్ నెక్ ఇవన్నీ వీడియోలో చూపించిన విధంగా ఇలా డాట్స్ అనేవి ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే మొత్తం. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి ఫ్రంట్ షేప్ పట్టీలు, ఫ్రంట్ పార్ట్లోని షేప్ పట్టీలు ఈ విధంగా మనం మడత పెట్టుకున్నాం అనుకో నెక్ నుంచి మనకు వచ్చేసి ఆ డాట్స్ కాడ టక్స్ ఇచ్చుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ అనేది వస్తుందండి. First front part main dot ప్రకారమే కొన్ని డాట్స్, మిగతా డాట్స్ కూడా ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఉక్సుల పట్టి కాజాల పట్టికి కట్ చేసామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి షేప్ పట్టీలు ఇది మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ cut చేసిన పక్క సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్ నుంచి మనం ఇలా ఆది బ్లౌజ్లోని హాఫ్ ఇంచ్ కింద నుంచి హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకొని మనం ఆది బ్లౌజ్లో ఎంతైతే తీసుకున్నామో లెంత్ విడ్త్ మొత్తం సేమ్ దాని విధంగానే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. తీసుకొని మార్కింగ్ చేసుకొని మనం డ్రా చేసుకోవాలి. చూడండి ఇక్కడ లాస్ట్లో మార్కింగ్ చేస్తున్నాం. ఈ విధంగా షేప్ పట్టి మనకు షేప్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి స్కేల్తో. ఇలా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకొని మనం ఇప్పుడు కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి నేనైతే మొత్తం ఇప్పుడు అన్నీ కట్ చేసేసుకుంటానండి. బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ మనం జాయింట్స్ చేస్తాం కదా, మిగతావన్నీ అలానే చేసేసుకుంటాను. కట్ చేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ పార్ట్ అండి, మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ మీద పెట్టి కట్ చేసేసుకోవాలి. ఇలా బ్లౌజ్ వచ్చిన దాన్ని బట్టి డిజైన్ బట్టి మనం చూజ్ చేసుకోవాలండి ఎలా అనేది. మనకి ఇలా మొత్తం సేమ్ ఉంది, ఎటు చూసినా సేమ్ ఉంది కాబట్టి మనము హ్యాండ్స్ అనేవి ఫస్ట్ ఇక్కడ చిన్న బార్డర్ పెద్ద బార్డర్ కూడా ఉంది. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాము పెద్ద బార్డర్ మీద, తర్వాత వచ్చేసి చిన్న బార్డర్. ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసేసుకోవడమే. 4 ఫోల్డింగ్ చేసేసుకొని ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా దాని లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ పైన పెట్టేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా, main cloth half inch extra ఉండే విధంగా పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి 2 హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదే క్లాత్ పైన back part front part cut చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్, మనం ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీసుకున్నాం కాబట్టి క్రాసే పెట్టేసుకోవాలి లైనింగ్ క్లాత్ మీద, మెయిన్ క్లాత్ మీద కూడా సేమ్ ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఇలా కట్ చేసుకొని చూడండి, ఇక్కడ మా వాడైతే నన్ను మస్తు డిస్టర్బ్ చేస్తుండు. అసలు ఆ రోజు అల్లరి అల్లరి ఇంట్లోనే ఉండు, స్కూల్కి వెళ్ళలేదు, స్కూల్ లేదనుకుంటా, అందుకే డిస్టర్బ్ చేస్తుండు. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి షేప్ పట్టీలు. షేప్ పట్టీలు ఒక మనం ఉక్సు పట్టికి కాజా పట్టికి మెయిన్ క్లాత్ కూడా అవసరం వస్తుంది కాజాల పట్టికి, అందుకే అది కూడా కట్ చేసేసుకొని దేని దానికి పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నానండి. వీడియో
సైజ్ బ్లౌజ్ అనేది కటింగ్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.